Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అన్ని విధాలుగా పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రణాళిక సిద్ధం చేశారని, దేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో గల కొణిదెల పవన్ కళ్యాణ్ నివాసంలో పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో జనసేన పార్టీ నాయకులు ఓదూరి నాగేశ్వరరావు, ఓదూరి కిషోర్, పిల్లా శివశంకర్, దేవరపల్లి చిన్నబాబు, సురవరపు సురేష్, జోగా వెంకటరమణ, జ్యోతుల శ్రీనివాస్, కడారి తమ్మయ్య నాయుడు, వెన్నా జగదీష్, జ్యోతుల సతీష్, వెన్నపు చక్రధర్రావు, బోనం పరమేష్, బోనం రాజు, మార్నేడి రంగబాబు తదితరులు పాల్గొన్నారు.
దాన్ని ఈ స్థానంలో కూడా నిలిపిందని ఆ రోజు స్వయంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆ రకంగా ఆ కార్యక్రమం ముగిసింది. రెండో రోజున కాకినాడలో డిస్ట్రిక్ట్ అఫీషియల్ తోటి అనేక శాఖలను వారు దాన్ని ఏమంటారో మన రివ్యూ చేయడం జరిగింది, సమీక్ష చేశారు. అనేక అంశాలు బహుశా నాకు తెలిసి ఒక మంత్రి గారు ఈ రకంగా సమీక్ష చేస్తారా అని కూడా అందరూ ఆలోచించేసే విధంగా ఉంటారు. కాకపోతే సారు ఏంటంటే ఆయన ఉద్దేశం ఏంటంటే తెలియని విషయాలు తెలిసినట్టు కానీ ఆయన ఏం అనుకోరు. ఏ చిన్న విషయాన్ని కూడా అడగడానికి సంకోచించరు ఆయన. అలాగే రమారమి ఐదారు గంటల సమీక్ష జరిగింది. చాలా క్షుణ్ణంగా చేసి సమస్యలు ఎక్కడున్నాయి, ఏ ఎందు మూలంగా ఈ కార్యక్రమాలు జరగట్లేదు, ముఖ్యంగా గ్రామీణ నీటి సరఫరాలో ఈ లోపాలకు కారణం ఏంటని చెప్పి వారు అధ్యయనం చేశారు. రావాల్సిన నిధుల లభ్యత లేక, కనీసం రీప్లేస్మెంట్ లేక, కేవలం శాలరీస్ కూడా ఇవ్వలేక ఈ వ్యవస్థను ఏదో అలా నెట్టుకొస్తున్నారు. దాని మూలంగా పాత పైపుల మూలంగా కూడా ఇటీవల మన కాలంలో చూసాం డయేరియా ఇటువంటి సమస్యలు వచ్చినాయి. దీనికి అన్ని మూలాలు కూడా ఇక్కడ ఉన్నాయి. వీటిని అన్ని మనం అడ్రస్ చేయాలనే ఒక నిర్ణయానికి రావడం జరిగింది. వాటన్నిటినీ సరిపడా కార్యాచరణ రూపొందిస్తున్నారు. తప్పకుండా అత్యంత కీలకం ముఖ్యమైన అంశమైనటువంటి తాగునీరు మీద సారు చేశారు. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ, ఫారెస్ట్, ఎన్విరాన్మెంట్, అదేవిధంగా పొల్యూషన్ మీద కూడా ఆయన రోజు చాలా స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్ చేశారు. ఏం చెప్పారంటే, మేము ఇండస్ట్రీలకి ఎగనిస్ట్ కాదు, ఇండస్ట్రీస్ లేనిదే రాష్ట్రం డెవలప్ కాదు, కానీ ఇండస్ట్రీస్ కూడా మన బాధ్యత నేర్పాలి. వారి లాభంతో పాటు పర్యావరణాన్ని మేము డిస్టర్బ్ చేస్తామంటే ఏ పరిశ్రమను మేము నడవలేము. పరిశ్రమ నడవాలి, పర్యావరణం కాపాడాలి. అటువంటి పరిశ్రమలు ఏమైనా ఉంటే ఐడెంటిఫై చేయమన్నారు. వారిని అందరినీ కూడా మన వ్యవస్థలో పనిచేసే విధంగా ఎటువంటి పర్యావరణానికి కానీ, సముద్ర జలాలకు కానీ, నీటి వనరులకు కానీ కాలుష్యం రకంగా ఉండాలంటే విషయాన్ని కూడా ఆ రో ఆ రోజున వారు దిశానిర్దేశం చేయడం జరిగింది. తదుపరి మూడో రోజున సార్ మొట్టమొదటిగా సార్గా అక్కడ ఆయనే కోరారు, మరి ఆ మన నీటి సరఫరా సంబంధించినటువంటి సి సిడబ్ల్యూఎస్ స్కీమ్ ఒకటి నేను పరిశీలిస్తానని చెప్తూ వ్యతిరేకం కాదు, వారిని భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేసింది గత ప్రభుత్వమే. కాకపోతే ఈవేళ వాలంటీర్ మీద ఏ నిర్ణయం తీసుకుంటారన్నది ప్రభుత్వం అనుకూలంగా పరిస్థితులని మేము అంతా కూడా భావిస్తున్నాం. అదేవిధంగా చెప్పిన విధంగా ఆ మొట్టమొదటి ఈ పెన్షన్ని చాలా సక్సెస్ఫుల్గా చేశాం. అదే కాకుండా నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు మొట్టమొదటి తారీఖున శాలరీ చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో. మా అధ్యక్షులు ఆ రోజు కూడా చెప్పారు, నేను నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాను. దానికి కారణం ఏంటంటే ఆయన అనుభవం రాష్ట్రానికి పనిచేస్తే ఈ క్లిష్ట పరిస్థితిలో అంత అనుభవజ్ఞుడే కాబట్టి ఒకటో తారీఖున పెన్షన్లతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా జీతాన్ని ఒకటో తారీఖునే వారి ఖాతాలో వేయడం జరిగింది. ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాం. సార్ ఇండివిజువల్గా అక్కడికి కూడా కొన్ని అంశాలు ఉన్నాయి. ఇంకా కొంతమంది మాకు పెన్షన్ రావట్లేదని, కరెంటు బిల్లు వచ్చిన ఎక్కువ మూలంగా తీసేశారని అనేక సమస్యలు సార్ దృష్టికి తీసుకొచ్చారు. వాటినన్నింటినీ కూడా వారి పరిశీలన అర్హతను బట్టి పవన్ కళ్యాణ్ యొక్క మీటింగ్ సందర్భంగా విచ్చేసినటువంటి ప్రజానీకానికి, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఈ కార్యక్రమాన్ని కవర్ చేసిన ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరంతా మాకు చక్కగా సహకరించి ఈ మూడు రోజుల్లో జరిగిన కార్యక్రమాన్ని బాగా కవర్ చేశారు. మీ అందరికీ కూడా మరొకసారి మా ధన్యవాదాలు. అదేవిధంగా సారు మొట్టమొదటి రోజున పెన్షన్ల కార్యక్రమంలో ఈ గొల్లపూల గ్రామంలో సత్యకృష్ణ కళ్యాణ మండపంలో జరిగింది. అది ఆ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా గత ఎలక్షన్ టైంలో కూడా అప్పటి అధికార ప్రభుత్వం ఒకటే చెప్పింది, మీరు చెప్తున్న విధంగా కూడా పెన్షన్లు అయ్యి ఇవ్వలేరు, మాకున్న వాలంటరీ వ్యవస్థ మూలంగానే మీ ఇంటి వరకు మొట్టమొదటి రోజునే చేరుస్తున్నాం, మీరు హామీ ఇచ్చినట్టుగా కూడా ఈ పెన్షన్లు కానీ హామీలు ఏవి కూడా అమలు చేయవు అని చెప్పి చెప్పిన సందర్భంగా ఆ రోజున మేము ఒకటే చెప్పాం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ముఖ్యమైన సంక్షేమ పథకాలు కూడా ఏవి ఆగవు, అవి నిరంతరంగా కొనసాగుతాయని చెప్పాం. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మూడు వేలు కాకుండా చెప్పిన విధంగా నాలుగు వేలు, దాంతోపాటు ఈ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ఏప్రిల్ నెల నుంచి ఒక్కొక్క నెలకి మూడు వేలు బకాయిలు చొప్పున ఈ వృద్ధాప్య వితంతు పింఛన్లన్నీ కూడా ఏడు వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ డిజేబుల్డ్ పర్సన్స్, డయాబెటిక్ పేషెంట్స్ వారి అనుసరించి పెంచిన విధంగా ఆరు వేల నుంచి పదిహేను వేలకు కూడా పంపిణీ చేయడం జరిగింది. అదే కాకుండా ఆ రోజున మా అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి అయినట్టు పవన్ కళ్యాణ్ చెప్పినట్టు విధంగా వాలంటీర్ వ్యవస్థ లేకపోయినప్పటికీ కూడా ఆల్రెడీ సచివాలయ సిబ్బంది ఆల్రెడీ ప్రభుత్వం ఏర్పరిచింది. ఒక్కొక్క సచివాలయంలో యావరేజ్ పది మంది సభ్యులు ఉన్నారు. ఈవేళ అదే కార్యక్రమాన్ని సాయంత్రం ఐదు గంటల కల్లా తొంభై ఎనిమిది పర్సెంట్ శాతం చొప్పున పెన్షన్లందరికీ కూడా ఇంటి వరకు చేర్చడంలో రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా సక్సెస్ అయింది. మేము ఎందుకు పదే పదే చెప్తున్నామంటే మేము ఎవరికీ వ్యతిరేకం కాదు. వాలంటీర్ వ్యవస్థలో పాపం వాళ్ళందరినీ మభ్యపరిచి ఐదు వేలే వేతనం ఇచ్చి వీరి మూలంగా జరుగుతుందని మభ్యపరిచి ఎలక్షన్ ముందున బలవంతం చేసి చాలామందిని రాజీనామా చేసి వారి భవిష్యత్తుని ఈవేళ ప్రశ్నార్థకంగా మార్చేసింది. మేమేం చెప్తున్నామంటే ఒక బాధ్యత రహితమైనటువంటి వ్యవస్థ ఉండాలి. ఒక పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంది, దానికి ప్యారలల్గా ఈ సచివాలయాన్ని క్రియేట్ చేశారు. ప్రతి సచివాలయం కూడా పది మందిని ఎంప్లాయీస్ని వేశారు. దానికి తోడు ఈ వాలంటీర్ వ్యవస్థను తెచ్చారు. ఈ వ్యవ వాలంటీర్ వ్యవస్థ జవాబుదారీతనం ఎవరు దీనికి సమాధానం అన్న ప్రశ్న చేస్తే మా అధ్యక్షుల మీద ఎన్నో రకాలైన ఆరోపణలు చేశారు. ఇప్పుడు జరిగింది. అధికారులందరూ కూడా దానికి సంబంధించినటువంటి ఏ విధంగా చేస్తారో, ఎంతలా చేస్తారో ఇష్యూస్ అన్ని కనుక్కున్నారు. అధికారులు చెప్పింది ఏంటంటే గతంలో ఈ ఉప్పాడ కొత్తపల్లి మండలానికి నలభై రెండు లీటర్ల పర్ హెడ్ చొప్పున అది డిజైన్ చేశారు. ఒక ఇరవై సంవత్సరాల అంచనా వేసేసారు. ఈవేళ నామ్స్ మారిని యాభై ఐదు litres per head per day మనిషికి కావాలని, దాన్ని బట్టి ప్రస్తుతం యాభై ఐదు లక్షల లీటర్లు రోజు సరఫరా చేస్తుంటే దాన్ని కొత్త స్టాండర్డ్స్ ప్రకారం కోటి లీటర్ల వరకు పెంచితే కానీ ఈ మండలంలో మనం సరిపడా నీరు ఇవ్వలేని అధికారులు నివేదించడం జరిగింది. దాని నిమిత్తం ఇంకొక చెరువును కూడా ఎక్వైర్ చేయాలని, దీనికి అనుసంధానం చేస్తే ఉన్న ఫెసిలిటీస్ మిగతా సరిపోతాయి. ఒక ట్యాంకర్ కానీ స్టోరేజ్, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకర్ కానీ నిర్మించగలిగితే సమస్యను పరిష్కారం చేయొచ్చని చెప్పారు. అది చూసి బయటకు వచ్చిన వెంటనే దగ్గరలోనే కూడా రోడ్డు మీద రెండు ఒక చోట జనం ఆపారు. వారు నీరు రావట్లేదని కంప్లైంట్ చేశారు. ఆ విషయాన్ని కూడా మరునాడు ఆయన మెన్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వ్యవస్థాగత లోపాలు ఉన్నాయి. వాటిని దగ్గరలో ఉన్న వంద మీటర్లోనూ కూడా అంత పెద్ద ట్యాంకులు కూడా నీటి సరఫరాలో ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా సార్ చేశారు. తర్వాత ఉప్పాడానికి పరిశీలనకి వెళ్ళారు. కోత గురైన పాత్రాన్ని జరిగింది. అక్కడ అశేష జనవాహిని సార్కు ఘన స్వాగతం పలికారు. అక్కడ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి ఆ ఎగ్జిబిషన్ కానివ్వండి, లేదా ఆ విషయం దానంతా పరిశీలించారు. ఎక్కడి నుంచి ఎక్కడ కోత గురవుతుందనే విషయాన్ని కూడా పరిశీలించారు.
మీకు అందరికీ మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే, సార్ ఇక్కడ వస్తులేకే ఆ ఇష్యూస్ మీద అన్నీ కూడా అధ్యయనం చేసి వచ్చారు. ప్రతి విషయం ఆయన దృష్టిలో ఉంది. అదేవిధంగా పక్కన ఉన్న హార్బర్లు నూతనంగా నిర్మాణం జరుగుతుంది. అక్కడ ఇటీవల కాలంలో అనేక బోట్లు ప్రమాదానికి గురై పగిలిపోయినాయి. ఆ విషయం కూడా సార్ దృష్టికి వచ్చాం. అదే అది మ్యారిటైమ్ బోర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దాన్ని కూడా త్వరలోనే నివేదిక తెప్పించి దానికి ప్లస్ కోత గురవుతున్న తీరానికి కూడా శాశ్వత పరిష్కారం జరుగుతుందని కూడా మీ అందరూ ఎలక్షన్ టైంలో ఏదైతే చెప్పామో అదే చెప్తున్నాం. మీ అందరం కూడా మేము కోరుకుంటున్నాం, నమ్ముతున్నాం. ఇది ఒక పవన్ కళ్యాణ్ వల్లే సాధ్యం, అది తప్పకుండా చేస్తాం. సార్ బహిరంగ చేసి కూడా చెప్పారు, కాకినాడ నుంచి ఉప్పాడ వరకు కూడా బీచ్ రోడ్ని ఆర్కే బీచ్లా కాకపోయినా అంత సుందరవంగా దిద్ది ప్రజానీకంతా కూడా ఆ బీచ్లో స్వేద తీరే విధంగా కూడా ఆ బీచ్ తయారు చేస్తాం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా కాలుష్యాన్ని కూడా దృష్టి పెట్టారు. కొంత అక్కడ ఉన్న అశేషమైన జనం పోగొవడం వల్ల కొంత ఇంటరాక్షన్ మాత్రం మేము కొంచెం జరగలేదు. అది.